అందరికి నమస్కారం. ఈరోజు మేమందరం ఇక్కడ కలవడానికి గల విశేషమైనటువంటి కారణం ఏమిటంటే, ఈరోజు మా నాయకుడు మమ్మల్ని వెన్నంటే నడిపించే మా యువ యువ నాయకుడు మా శ్రీ చెన్నంపల్లి మారుతి నాయుడు అన్న గారి జన్మదిన సందర్భంగా ఈరోజు సిఎంఎన్ ఫాలోవర్స్ అందరూ ఇక్కడ ఏకమై ఆయన పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం జరిగింది.
ఇంకోసారి నమస్కారం.
కేవలం పుట్టినరోజు వేడుకలు అంటే హంగు ఆర్భాటాలతో మాత్రమే కాకుండా పది మందికి పట్టెడు అన్నం పెట్టడంలోనే నిజమైన మనం చేసేటువంటి సేవ ఉందని చెప్పేసి, అది ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా నిలవాలని చెప్పేసి మా నాయకుడు అడుగుజాడల్లోనే మేము ఎప్పుడూ నడిచి ఆయనకు మంచి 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 పేరు తెచ్చే విధంగానే మా అడుగులు ఎప్పుడూ నడుస్తామని తెలియజేసి, ఈరోజు మా నాయకుడి జన్మదిన సందర్భంగా మేమంతా ఇక్కడ ఏకమై ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. కావున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క సిఎంఎన్ అభిమానికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మా నాయకుడి గురించి మేము ముఖ్యంగా చెప్పుకోదలసిన విషయం ఏదైనా ఉందంటే, బడుగు బలహీనుల నుంచి ఆర్థిక పేద ధనిక అనే భిన్నాభిప్రాయాలు భేదాభిప్రాయం లేకున్నటువంటి ఏకైక నాయకుడు ఆదోనిలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం శ్రీ మారుతి నాయుడు అన్నగారు మాత్రమే అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకనగా ఈరోజు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా సరే ఆయన గడప తొక్కని వారు లేరు. ఆయన గడప తొక్కి ఒక రూపాయి కూడా సహాయం పొందకుండా, ఆయన నుండి ధైర్యం పొందకుండా ఏ ఒక్కరిని వెనక్కి పంపించినటువంటి సందర్భమే ఆయన ఆఫీస్ మెట్లకి లేనే లేనిది. కావున అటువంటి నాయకుడికి ప్రజల ఆశీర్వాదం, భగవంతుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సిఎంఎన్ ఫాలోవర్స్ తరఫున మా అన్నయ్యకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే, రానున్న రాజకీయాల్లో, రేపటి రాజకీయంలో ఈ ఆదోని ప్రజానీకం మా అన్నయ్యను ఎమ్మెల్యేగా చూడాలని చెప్పేసి ఎమ్మెల్యేగా చేసుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి బహిరంగంగా తెలియజేస్తున్నాం. ఎందుకు ఇంతటి ధైర్యం, ఎక్కడిది ఇంతటి ధైర్యం, ఏ క్యాడర్తో వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారనే ఒక ఆలోచన కలగొచ్చు ఎవరికైనా సరే. మేము ఏ విధంగా ఈ మాట మాట్లాడుతున్నామో నిన్నటి రోజున టీమ్ సిఎంఎన్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఒక ర్యాలీని నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తున్నాము. అన్నిటికీ మించి అన్నిటికీ మించి మా పెద్దయిన మీనాక్షి నాయుడు గారి వారసత్వాన్ని పుచ్చుకుని ఆయన అడుగుజాడల్లోనే మంచి నుంచి కష్టం వరకు ప్రతి కార్యకర్తకు న్యాయం చేసి వాళ్ళని సంతృప్తి పరిచేటువంటి ఏకైక నాయకుడు కేవలం మా యువ నాయకుడు మారుతి నాయుడు అన్నగారు మాత్రమే అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నా. రేపటి రాజకీయంలోన, రానున్న రాజకీయాల్లోన ఆయన ఒక యువ కిరీటంగా ఆధునిక రాజకీయాల్లో వెలుగుతాడు డెఫినెట్గా, అందులో ఎటువంటి సందేహం లేదు. పోటీలో ఎవరున్నా, పోటీకి ఎవరున్నా ఖచ్చితంగా ఆ భగవంతుడి ఆశీర్వాదంతో ఆధునిక ప్రజల ఆశీర్వాదం అందిస్తే ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాడని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం, తెలుగుతేజం, నందమూరి వారసత్వం, మారుతి నాయుడు అన్న నాయకత్వం ఎల్లప్పుడూ ఆయన వెంటే, ఎల్లప్పుడూ ఆయనతోనే. ఈరోజు ఈ ఈ విషయం చెప్పడానికి గల కారణం ఏంటంటే, అవగాహన లేని సమయంలో సమయం సందర్భం ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల్లో మేము కొన్ని తప్పటడుగులు వేసినాము. ఆ తప్పటడుగుల్ని సరిదిద్ది నేనున్నాను, మీరు రండి, మీ వంతు బాధ్యత నాదే అని చెప్పేసి మమ్మల్ని భుజం తట్టి వెన్న తట్టి ఆయన పక్కన కూర్చొని సమానమైనటువంటి గౌరవం ఇచ్చినటువంటి మా నాయకుడు మారుతినాయుడు అన్న గారి సమక్షాన మేము ఈరోజు ఉన్నాము. ఎప్పటికీ ఆయనతోనే ఉంటాము, ఆయన వెంటే నడుస్తాము. ఇది సభాముఖ్యంగా తెలియజేస్తున్నటువంటి సందర్భం. కావున మా నాయకుడికి, మా అన్నయ్యకు సిఎంఎన్ ఫాలోవర్స్ తరఫున మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై సిఎంఎన్, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.